హైదరాబాద్లో ఆసియా jewel show exhibition logo ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. మెరుపు తీగల్లాంటి ముద్దుగుమ్మలు హంస నడకలతో మోడల్స్ ర్యాంప్పై తమ అందాలను అదరగొట్టారు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు బంజారాహిల్స్ తాజ్ కృష్ణాలో జరగనున్న ఆసియా జ్యువెల్ షోలో ఫ్యాషన్ దుస్తులు, విభిన్న రకాల జ్యువెలరీ, సమ్మర్ కలెక్షన్స్ అన్ని ఒకే చోట దొరుకుతాయని నిర్వాహకులు తెలిపారు. అలాగే లోగో ఆవిష్కరణ సందర్భంగా నగరానికి చెందిన మోడల్స్తో ఫ్యాషన్ షోను ఏర్పాటు చేశారు.
वो नीचे रखना हाथ आपका, वो हाथ ऊपर, हाँ, यहाँ जो वो पीछे, राइट। Yes, yes, थोड़ा सा। Yes, okay. Beautiful. हाँ, పంపించండి, నేను చెప్తాం అనుకున్నా నిన్న.
నమస్కారం అందరికీ, నేను Urmila Chauhan, Femina Miss India Telangana twenty twenty three. Hyderabad's most awaited luxurious fine jewelry exhibition is happening in Hyderabad, which is Asia Jewels Show. That is happening on twenty-third, twenty-fourth and twenty-fifth at Taj Krishna, Hyderabad. That has amazing collection, बहुत अच्छे अच्छे collection होने वाले हैं. So please do come, do visit the jewelry exhibition. Thank you so much.
అందరికీ నమస్కారం. నేను శ్రవంతి చొక్కారపు. ఇవాళ చాలా ఎక్సైటెడ్ గా ఉంది, ఎందుకంటే Hyderabad most awaited fine jewellery exhibition Asia Jewels ఈ month twenty third, twenty four, twenty fifth న తాజ్ కృష్ణలో జరగబోతుంది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఇండియా నుంచి అందరూ టాప్ జ్యువెలరీ డిజైనర్స్ ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తారు. Contemporary jewellery, temple jewellery and అలానే డైమండ్ జ్యువెలరీ, ఇలా అన్ని రకాల మోడల్స్ ఇక్కడ ఎగ్జిబిట్ చేయబోతున్నారు. అండ్ ఇవాళ నేను మా జ్యువెలరీ స్టోర్ నుంచి వేసుకున్నాను, వెసిస్టా జ్యువెలర్స్ నుంచి. సో మేము కూడా అక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నాం. రండి, షాప్ చేయండి. Thank you.